హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. గుడ్ గర్ల్, ఇప్పటికీ జరిగిన గొడవ చాలు. లే, లేచి బట్టలు మార్చుకో. నాకు భోజనం చేయాలని లేదు పృథ్వీ. పోనీ నాకు ఆకలేస్తుంది, నువ్వు తోడురా. సరేనా? ఈరోజు నీ చేత భోజనం తినిపించకపోతే నేను బ్రతికి వేస్టిక అనుకున్నాడతను. పృథ్వీ ఏదో అనబోయింది. ప్లీజ్ చేత్తోనే వారించాడతను. నిశాంత తప్పనిసరిగా లేచి అవతల గదిలోకి వెళ్ళింది. అతనితో ఇక ఘర్షణ పెట్టుకునే ఓపిక ఏమాత్రం లేదు. నిశాంత అవతల గదిలో బట్టలు మార్చుకుంటుంటే అతను లేచి గదిలో అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. ఒకసారి వచ్చి టేబుల్ మీద నిశాంత పడేసిన జ్యోతి ఉత్తరం చేతుల్లోకి తీసుకుని చదివేశాడు. దాన్ని మడిచి అంతలోనే యథాస్థానంలోకి ఉంచేశాడు. నిశాంత తెల్లటి ఆర్గండి చీర, జాకెట్ ధరించి బయటికొచ్చింది. అతను క్షణంసేపు నిశాంతని చూశాడు. అతని కళ్ళల్లో ఆగ్రహం లేదు, ఏదో విషాదం, తన ప్రేమకు ప్రమాదం పొంచి ఉందనే భయం, జాగరూకత అతని గుండెల్లో వివ్వెత్తు కరటంలా లేచిపడుతున్నాయి. నిశాంత నుదుటిన గాయం చూడగానే అతని పశ్చాత్తాపం అంతర్యం సిగ్గుతో ముడుచుకుపోయింది. అతని కళ్ళల్లో కన్నీటి పొరను తెప్పించింది. నిగ్రహం ఉంచుకుంటూ చేయి చాచి ఆమె చేయి అందుకుని రా అన్నాడు. కారు డ్రైవ్ చేస్తుంటే అతనికి కనిపించింది. ఎంత చిత్రం! ఊళ్ళో ఉన్న నేను నిశాంతన సమయానికి చేరులో చేరుకోలేకపోయాను. వేల మైళ్ళ దూరంలో ఉన్న జ్యోతి ఉత్తరం సరిగ్గా ఇదే రోజుకొచ్చింది. పృథ్వీ నిశాంతని లవ్ గెలాక్సీలోకి తీసుకొచ్చాడు. పృథ్వీని చూడగానే మేనేజర్ ఎదురొచ్చాడు. పృథ్వీ కోసం రిజర్వ్ చేసిన క్యూబికల్ దగ్గరికి సాధారణంగా సరి సాదరంగా తీసుకెళ్లాడు. నిశాంత తలకి ఉన్న బ్యాండేజ్ చూస్తూ మేడంకి ఏమైంది సార్ అని ఎంతో శ్రద్ధగా అడిగాడు. పడింది, ముక్తసరిగా జవాబు చెప్పాడు. ఇద్దరూ వచ్చి కూర్చున్న ఆ క్యూబికల్ అర్ధచంద్రాకారంగా కాస్త ఎత్తున ఉంది. అక్కడ కూర్చుని భోజనం చేస్తుంటే వారికి కావలసిన ఏకాంతం దొరుకుతుంది. దానితో పాటు కింద హాల్లో బ్యాండ్ వాయించేవారు కనిపిస్తారు. రోజు ఇక్కడ ఏదో మ్యూజికల్ ప్రోగ్రాం ఆ హోటల్కి వచ్చే వెళ్ళి వారి కోసం ఏర్పాటు చేయబడుతుంది. వీళ్ళిద్దరూ కూర్చున్న చోట లైట్ చాలా తక్కువగా, దాదాపు చీకటిగానే ఉంది. నిశాంతకు జ్యోతి వ్రాసిన ఉత్తరం గుర్తుకొచ్చింది. ఈ సమయంలో వెన్నెల్లో గంగానది ఒడ్డున నడుస్తుంటే ఎలా ఉంటుంది? పృథ్వీ నిశాంత కళ్ళ ముందు వేళ్ళు ఆడించాడు. ఏమిటి, ఎక్కడికో వెళ్ళిపోయినాయి ఆలోచనలు అన్నాడు. నిశాంత ఉలికిపాటుగా చూసింది. లేదు అంది. బేరర్ సూప్ తీసుకువచ్చి ఇద్దరి ముందు పెట్టాడు. పృథ్వీ చెంచాతో తీసి నిశాంత నోటికందిస్తూ many happy returns of the day అన్నాడు. Thank you నిశాంత అది అందుకుంది. పృథ్వీ కోపం వస్తే ఎంత ప్రచండ మారుతమో ఆనందంగా ఉంటే కూడా అంతే. ఈరోజు నీకు ఒక శుభవార్త చెప్పబోతున్నాను అన్నాడతను సూప్ తాగుతూ. ఏమిటది? మిస్టర్ బోగ్లే నన్ను ఈడీపీ మేనేజర్గా ప్రమోట్ చేశారు. నిజంగానా? కంగ్రాచులేషన్స్ అంది ఆనందంగా. ఇది నా కొలీగ్స్కు కన్నెర్రగా ఉందనుకో అన్నాడు. సహజమే మరి, నీతోటి వారు కదా, ఆ అదృష్టం వారికి రాకుండా నీకు రావటం బాధగానే ఉంటుంది. రంగారావు గారు ఏమయ్యారు మరి? ఇంకేమైనా పోస్ట్ ఇచ్చారా? ఉద్యోగంలో నుంచి తీసేశారు. అలాగా, పాపం అంది సానుభూతిగా. ఒకరికి లాభం మరొకరికి నష్టమైందన్నమాట. పాపం ఎందుకట? ఆయన ఈ మధ్య చాలా తప్పులు చేస్తున్నారు. ఆయన చేసిన తప్పులన్నీ నేనే డీ బగ్గింగ్ చేసి చూపించటం మిస్టర్ బోగ్లే చూస్తూనే ఉన్నారు. రంగారావు గారు చాలా సమర్థుడే కదా, ఆయనేగా నీకు బోగ్లే దగ్గర ఉద్యోగం ఇప్పించింది, ఇంత ప్రోత్సహించింది నిశాంత గుర్తు చేసింది. అవుననుకో, కానీ ఆయన తప్పులు చేస్తుంటే ఎలా? కంపెనీకి ప్రమాదం కదా. ఈ మధ్య ఆయన భార్య పోయినప్పటి నుంచి ఆయన అలా కృంగిపోయినట్లున్నారు. పిల్లలకి ఆయనకు అంతగా పడదు, అది కూడా బాధే. అదే కూడదంటారు. మనిషి అన్న తర్వాత ఏవో బాధలు వస్తూనే ఉంటాయి, అవి పట్టించుకోకూడదు. భార్య పోయింది నిజమే, దానికి ఏడుస్తూ కూర్చుంటే ఆవిడ గారు తిరిగి వస్తుందా? ఆయన భార్య పోయిందిలే పాపం తప్పులు చేస్తున్నాడు అని సరిపెట్టుకుంటే మిస్టర్ బోగ్లే వ్యాపారం అంతా నీళ్లల్లో ముంచుకుని నెత్తిన గుడ్డేసుకుని పోవాలి. అది న్యాయం అంటావా అన్నాడతను. అలా అనను, కానీ ఇన్నేళ్లుగా చేసిన మనిషి కాస్త టైం ఇవ్వాలి కదా. టైం ఇవ్వటానికి ఎక్కడ ఉంటే కదా, రిపోర్ట్స్ వెళ్ళిపోవాలి, లేకపోతే అంతా అస్తవ్యస్తమైపోతుంది. బేరర్ తెచ్చిన డిన్నర్ వారికి ఎదురుగా సర్దాడు. పృథ్వీ తనే నిశాంత ప్లేట్లో పొందికగా వడ్డించాడు. నిశాంత అతని చేతుల వైపే చూస్తోంది. అవి ప్రతి పనిని ఒక క్రమబద్ధంగా తొట్రుపాటు లేకుండా చేసేస్తాయి. వాటి కదలికలో యా యాంత్రికమైన సామర్థ్యం కనిపిస్తుంది. పృథ్వీ భోజనం తింటుండగా చెప్పాడు. అందుకే అంటాను, మనిషి ఈ సెంటిమెంట్ శృంఖలాల నుంచి బయటపడాలని. సెంటిమెంట్ పెట్టుకుంటే మనిషికి స్వేచ్ఛ ఉండదు. అదొక ఊచల బందీఖానా, ఒక భ్రమ. ఆ రంగారావు గారికి భార్య మీద అంత ప్రేమ ఉందని మీరంతా అంటారు. నేను నాన్సెన్స్ అంటాను. అది ప్రేమ కాదు, ఒక అవసరం. అందుకే అంత కట్టుబడి ఉన్నాడు. నిజంగా ప్రేమ అయితే ఆవిడ పోయిన తర్వాత ఆయన బ్రతకకూడదు, చచ్చిపోవాలి. నిశాంత అతని చెప్పే మాటల్ని వింటోంది. ఈ లోకంలో మనిషికి మనిషికి మధ్య ఉన్న సంబంధం కేవలం ఒక అవసరం మాత్రమే. దీనికి రకరకాల పదాలు ప్రయోగాలు చేసి, రంగులు పులిమి మాయ చేసి ఒకరినొకరు మభ్యపెట్టుకుంటారు. నన్ను అడిగితే ఈ రోజుల్లో మనిషికి సాటి మనిషితో కంటే మిషన్తోనే ఎక్కువ అవసరం. అందుకే ప్రతి రంగంలోనూ దాని అభివృద్ధి కోసం పాటుపడాలి. అంటే అంది నిశ. అంటే ఉదాహరణకు చూడు, నువ్వు ఇంట్లో పని చేయడానికి పని మనిషి మీద ఆధారపడతావు. పని మనిషి అంటే మనిషి. ఆ మనిషి ఒంట్లో బాగుండవచ్చు, బాగుండకపోవచ్చు. కేవలం ఆరోగ్యం బాధే కాదు, ఆ మనిషికి ఇష్టాయిష్టాలనేవి కూడా ఏడిసాయి కదా. ఇష్టం ఉంటే వస్తుంది, లేకపోతే రాదు. అంతేకాదు, నీ నీకంటే ఎక్కువ డబ్బు ఇచ్చేవారు దొరికితే నిన్ను వదిలేసిపోతుంది.
అదొక భయం ఎల్లవేళలా నిన్ను పీకుతూనే ఉంటుంది. ఈ భయం వల్ల ఆ మనిషి వచ్చినా పనిచేసినా నీకు అవసరం గడుస్తున్నా మనసుకు శాంతి ఉండదు. అలా కాకుండా అదే ఒక మిషన్ నీ ఇంటి పనులన్నీ చేయటానికి ఇన్స్టాల్ చేసుకున్నావనుకో, ఇక నీకు నిశ్చింత. ఈ మెషిన్ నీ మీద ఆధారపడుతుంది, దానంతట అది ఎక్కడికి వెళ్ళలేదు. అది నీ స్వంతం. ఏమంటావు నిశా? నేను చెప్పింది నిజం అవునా కాదా? అడిగాడతను. నిజమే పృథ్వీ, కానీ ఎన్ని మెషిన్స్ అని ఏర్పరచుకోగలం? మనిషి అవసరాలు అన్నింటినీ అవి తీర్చగలవా? సంశయంగా అడిగింది. తీర్చగలవు, కానీ వాటి ప్రయత్నాలు జరగటం లేదు. నన్ను అడిగితే మనిషి ఇంకా రాతియుగం నాటి అజ్ఞానంలోనే బ్రతుకుతున్నాడంటాను. కాకపోతే అన్నం వండుకోవటానికి అది తినటానికి ఎంత అవస్థ ఏమిటి? అసలు ఈ శ్రమే ఉండకూడదు. ఆకలి తీరటానికి, శరీరంలో బలం ఉండటానికి ఏ ఇంజక్షనో ఏ విటమిన్ పిల్సో ఉండాలి. ఒకసారి ఆలోచించి నిశా, ఈ పనులన్నీ ఎంత టైం వేస్ట్. మనిషికి జంజాటతోనే టైం అంతా వృధా అయిపోతుంది. ఈ టైం అంతా మిగిల్చి ఏం చేయాలంటావు పృథ్వీ అని ఆశ్చర్యంగా అడిగింది. ఎంత సిల్లీ ప్రశ్న! నీ మొద్దుతనం మూర్ఖత్వం చూస్తుంటే ఇప్పుడే ఈ క్షణంలోనే నేను ఇక్కడే వదిలేసి వెళ్ళాలన్నంత కోపం వస్తుంది. టైం అంతా ఏం చేయాలా? పిచ్చి నిశా, ఈ అనంతకాల సముద్రంలో మనిషి జీవితం ఎంత అని ఈ కాస్త టైంని క్షణ క్షణం ప్రతి సెకను వృధా కాకుండా సిల్లీ సెంటిమెంట్స్తోనూ కలబోసి పారబోసుకోకుండా తనకి తాను ఉపయోగించుకోవాలి. ఒక్కసారి ఈ ప్రపంచం చూడు, ఈ లైట్ చూడు నిశా. ఈ లైట్ కనిపెట్టిన మహానుభావుడికి మనమందరం చేతులెత్తి మొక్కవలసిన వాళ్ళమే కదా, అవునా కాదా? నిశాంత అవునన్నట్టుగా చూసింది. ఇలాంటివి ఇంకెన్నో లక్షల కోట్ల అద్భుతాలు ఈ ప్రకృతి పైట కొంగులో మూటకట్టి దాచుకుంటుంది. మనం ఈ మూటని విప్పి వాటిని సొంతం చేసుకుని మానవుడి సుఖానికి వినియోగించాలి. నన్ను అడిగితే ఈ ప్రపంచంలో ప్రతి ఇల్లు ఒక ప్రయోగశాలగా మారాలి. ఈ సామర్థ్యం అందరి వల్ల అవుతుందా పృథ్వీ? నిశాంత దిగులుగా అడిగింది. ఎందుకు కాదు, మనసుంటే మార్గం ఉంటుంది. నన్ను అడిగితే మనుషుల్లో శక్తి అంతా ఆనకట్టలేని నదివీరులా కాలసాగరంలో కలిసిపోతుంది. అందరిలో చైతన్యం రావాలి. ఎంతమంది చేసినా తరగని పని ఉంది. సాటి మనిషి ఎప్పుడైనా మోసం చేయవచ్చు, నిన్ను వదిలేయవచ్చు. మిషన్ వల్ల ఈ ప్రమాదం లేదు. అందరికీ ఈ ఆలోచనలు ఉండవు పృథ్వీ అంది. ఉండవు అని నాకు తెలుసు, అదే నా కోపం. మన వాళ్ళంతా మన పాత సమిష్టి కుటుంబాల్లో వ్యక్తులు. ఒకరు సంపాదిస్తే మిగతా అందరూ కులాసాగా కూర్చుని ఆ ఫలితం అనుభవిస్తారు. ఈ ప్రపంచంలో కూడా ఇదే సూత్రం నడుస్తుంది.
ఎక్కడో ఒక సైంటిస్ట్ జీవితం దారబోసి తగలు తలపగలగొట్టుకుని ఒక అద్భుతం కొనుక్కు కనుక్కుంటే దాని ఫలితం అందరూ అనుభవిస్తారు. ఎవరికి చెప్తే ఎవరు వింటారు పృథ్వీ అంది నిశాంత. కరెక్ట్, నూటికి నూరు పాళ్ళు నువ్వు చెప్పింది నిజం. ఎవ్వరూ వినరు. అసలు ఒకరికి ఒకరు చెప్పేదేమిటి? ఇది ఎవరింట్లో పండగ? ఎవరికి వారు తెలుసుకోవాలి. అందరిలో రావాల్సిన చైతన్యం లాభం లేదు. వీళ్ళల్లో ఎన్ని కొన్ని యుగాలు గడిచినా మార్పు రాదు. యంత్రంతో పని సులభంగా అవ్వచ్చు నిజమే, కానీ యంత్రం మనిషికి తోడు అవలేదుగా అంది. లేకపోయినా పర్వాలేదు, మనిషిలా తోడు అవ్వకపోతే వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. మనిషిలా బాధ పెట్టదు. నిశాంత భోజనం ముగిసింది. అతను బిల్లు చెల్లిస్తున్నాడు. చెంపకు చేయి ఆనించుకుని పృథ్వీనే తదేకంగా చూస్తుంది. ఏమిటలా చూస్తున్నావు అన్నాడతను. నీకు మనుషుల పట్ల ఎందుకింత కోపమా అని ఆలోచిస్తున్నాను. నేను వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకున్నాను కాబట్టి అన్నాడతను. అతను హఠాత్తుగా చిరునవ్వుతో అన్నాడు, సారీ, ఇలాంటి ప్రసంగాలు నీ దగ్గర తీసుకురావద్దని అనుకుంటాను. అవి వస్తూనే ఉంటాయి. నిన్ను కంగారు పెట్టేశానా ఏమిటి? నిశాంత తల తిప్పింది. లేదు పృథ్వీ అంది. ఏమిటి ఆలోచిస్తున్నావు? నా నీ గురించే. నా గురించా అన్నాడతను ఆనందంగా. అవును, ఒక మనిషి సంతోషపడినా, బాధపడినా, కోపగించుకున్నా, అసహించుకున్నా ప్రతి దానికి వెనక ఒక కారణం ఉంటుంది. మనం గడిపే జీవితంలో ప్రతి క్షణం మనం పొందే ప్రతి అనుభూతి వెనుక ఒక సంఘటన ఉంటుంది. నువ్వు ఇలా మాట్లాడే ఈ మాటల వెనుక ఏ సంఘటన ఉందా, ఏ భావం యొక్క ప్రతి దర్శనమా ఇది అని ఆలోచిస్తున్నాను. లేవబోతున్న పృథ్వీ ఆగిపోయాడు. అతని కళ్ళల్లో క్రమంగా ఆనందకాంతి వచ్చింది. చేయి చాచి టేబుల్ మీద ఉన్న నిశాంత చేతి మీద ఆనించాడు. ఆ ప్రయత్నంగా ఉరికి బయటకు వస్తున్న ప్రశంసావాక్యాలను దిగమింగేశాడు. Sorry dear.